నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దేశంలో నవంబర్ ఎనిమిది నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇరవై ఏడు పాయింట్ నాలుగు రెండు లక్ష హెక్టార్ల నుండి తగ్గి ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఏడు లక్ష హెక్టార్లలో విస్తరించింది. ఇందులో రాజస్థాన్ సేద్యం పన్నెండు పాయింట్ ఐదు మూడు లక్ష హెక్టార్ల నుండి తగ్గి పదకొండు లక్ష హెక్టార్లు, కర్ణాటకలో ఆరు పాయింట్ సున్నా ఎనిమిది లక్ష హెక్టార్ల నుండి ఐదు పాయింట్ రెండు ఐదు లక్ష హెక్టార్లకు పరిమితం కాగా, తెలంగాణలో నవంబర్ పదమూడు నాటికి యాభై నూట ముప్పై ఐదు ఎకరాల నుండి అరవై ఆరు వేల నూట ముప్పై ఐదు ఎకరాలలో విస్తరించింది. సేద్యం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. కొత్త సీజన్ ఒక నెల రోజుల పాటు జాప్యమైనప్పటికీ ఉత్పత్తి సమృద్ధిగా ఉండగలదనే సంకేతాలు అందుతున్నాయి. గత వారం ఆంధ్ర ప్రాంతం జేజే శనగలు సేలం, మదురై, విరుద్ నగర్, ఈరోడ్ డెలివరీ ఏడు వేల మూడు వందలు నుండి ఏడు వేల మూడు వందల యాభై కొమ్మ, కర్ణాటక సరుకు ఏడు వేల ఆరు వందలు. ట్యూటికోరిన్ ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు రెండు వందల యాభై తగ్గి ఆరు వేల మూడు వందల యాభై, ఆస్ట్రేలియా కొత్త శనగలు ఏడు వేల యాభై, పాత సరుకు ఆరు వేల ఏడు వందలు, సూడాన్ కాబూలీ శనగలు ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జెజె శనగలు ఆరు వేల ఆరు వందల యాభై నుండి ఆరు వేల ఏడు వందల యాభై, కాప్ టు కాబూలీ శనగలు ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేలు, డాలర్ శనగలు పన్నెండు వేల ఒక వంద. హైదరాబాద్లో మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల సరుకు ఆరు వేల ఏడు వందల యాభై నుండి ఆరు వేల ఎనిమిది వందలు, కల్బుర్గిలో ఏడు వేల యాభై నుండి ఏడు వేల ఒక వంద. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద గత వారం ముప్పై నుండి ముప్పై ఐదు వాహనాల శనగల రాబడిపై రాజస్థాన్లోని శెఖావటి శనగలు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, జైపూర్ సరుకు ఆరు వేల ఏడు వందల యాభై నుండి ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇండోర్లో దేశీ శనగలు ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, డాలర్ శనగలు పదకొండు వేలు నుండి పదమూడు వేల ఆరు వందలు, కాబూలీ శనగలు ఎనిమిది వందలు తగ్గి నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదిహేను వేల మూడు వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదిహేను వేలు, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ పద్నాలుగు వేల ఏడు వందలు, యాభై నుండి యాభై రెండు కౌంట్ పదమూడు వేల ఐదు వందలు, యాభై ఎనిమిది నుండి అరవై కౌంట్ పన్నెండు ఒక వంద, ఎనభై నుండి ఎనభై ఐదు కౌంట్ పదివేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం శనగలు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల తొమ్మిది వందలు, అన్నిగిరి శనగలు ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేల రెండు వందలు, అకోలాలో ప్రతిరోజు ఒక వెయ్యి ఎనిమిది వందలు నుండి రెండు వేలు బస్తాలు మిక్స్ శనగలు ఆరు వేల ఏడు వందల యాభై, సాధారణ రకం ఆరు వేలు నుండి ఆరు వేల ఏడు వందలు, పప్పు ఎనిమిది వేల ఒక వంద నుండి తొమ్మిది వేలు. రాజస్థాన్లోని కోటాలో ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందల యాభై, జైపూర్లో ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు కొమ్మ, పప్పు ఏడు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఏడు వందల యాభై. గుజరాత్లోని రాజ్కోట్, దాహోద్ ప్రాంతాలలో శనగలు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల ఐదు వందల యాభై మరియు ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ఆరు వేలు నుండి ఆరు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.